ఆశీర్వాదం పొందుకోకపోవడం కారణమేంటి? మన జీవితంలో ఒక మార్గంలో నడవకపోవడం కారణమేంటి? ఇంట్లో గొడవలు, ఇంట్లో మనస్పర్ధాలు, ఇంట్లో తిట్టుకోవడం, కొట్టుకోవడం కారణమేంటి? ఎవరిది తప్పు? ఎక్కడ లోపం ఉంది? ఎక్కడ సరిదిద్దుకోవాలి? ఎక్కడ సమస్య? అర్థమవుతుందమ్మా? అర్థమవుతుంది లేదా అమ్మా? అర్థమవుతుందా? ఏంటి ఏంటి ఎక్కడ సమస్య? ఎక్కడ సమస్య మన జీవితంలో? కాబట్టి అయ్యా దయచేసి నా వైపు చూడండి. కాబట్టి మన జీవితము రేపొద్దున క్షేమకరంగా ఉండాలా? మన పిల్లలు రేపొద్దున ఉన్న స్థానంలో ఉండాలా? రేపొద్దున మన జీవితంలో సమృద్ధికరంగా ఉండాలంటే ఈరోజు నేను మీరు ఎవరికి వారు నడిచే ప్రయాణం బట్టి, మనం చేసే పనుల బట్టి రేపటి జీవితం ఆధారపడి ఉంటుంది. ఇది జీవితంలో ఎప్పుడు మరొకండి. ఏంటి ఏంటి ఏంటండి? రేపటి జీవితము క్షేమకరంగా ఉండాలా? ఏడుస్తూ బాధపడుతూ ఉండాలా? ఈ క్షణమున మనం నిర్ణయించుకొని మనం నడిచే మార్గం బట్టి రేపటి భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది.